హలో హాయ్ నమస్కారం అండి. ఈ 2025 సంవత్సరంలో జరుపుకునేటువంటి అతిపెద్ద పండుగ, మనమందరం ఇష్టపడే పండుగ గాలిపటాల పండుగ సంక్రాంతి పండుగ అండి. మనము మరికొద్ది రోజుల్లోనే జరుపుకోబోతున్నాము. మరి మొదటి రోజు భోగి. ఈ భోగి రోజు చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు భోగి పళ్ళు పోస్తుంటాం కదండి. మరి ఏ వయసు పిల్లలకి పోయాలి? మొదటిగా ఎవరు పోయాలి? భోగి పళ్ళలో ఏ వస్తువులను కలుపుకోవాలి? ఆనవాయితీ లేని వారు భోగి పళ్ళు పోయవచ్చా? మరి ఆ పోసిన భోగి పళ్ళు ఎవరైనా తినవచ్చా? లేదా తర్వాత ఏం చేయాలి? పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముందుగా మన ఛానల్కి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తెలుగు వారందరూ జరుపుకునే పెద్ద పండుగ సంక్రాంతి. ఈ సంక్రాంతి పండుగను ఘనంగా జరుపుకుంటాం. సూర్యుడు ధనుసు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించే రోజునే మకర సంక్రాంతి పండుగ జరుపుకుంటాము. మరి ఈ పండుగ తొలి రోజున భోగిగా, రెండవ రోజున మకర సంక్రాంతిగా, మూడవ రోజున కనుమగా, నాలుగవ రోజున ముక్కనుమగా పిలుస్తాము. భోగి రోజున ఉదయాన్నే భోగి మంటలు, పాత వస్తువులను వేయటం ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం. భోగి రోజున చేసే బొమ్మల కొలువు ముత్తైదువులతో పేరంటం చేస్తాం. ముఖ్యంగా భోగి పండుగ రోజున సాయంత్రం పెద్దలు తమ ఇంటిలోని చిన్నారుల తలపైన రేగి పండ్లను భోగి పళ్ళుగా పోస్తాము. అసలు ఈ భోగి పండ్లను పోయటం వెనుక గల ఆంతర్యం ఏమిటో తెలుసుకుందామా? రేగి పండ్లు, చెరుకు ముక్కలు, బంతిపూల రెక్కలు, చిల్లర నాణాలు, అక్షింతలు ఈ ఐదిటిని కలిపి భోగి పళ్ళుగా సిద్ధం చేసుకోవాలి. వీటితో పాటు నానబెట్టిన ఎర్ర శనగలను కూడా కొంతమంది అయితే కలుపుతూ ఉంటారు. మరి కొంతమంది నవధాన్యాలను కూడా కలుపుతారు. రేగి పండ్లను పిల్లల తలపై పోయడం వలన సాక్షాత్ శ్రీమన్నారాయణుని దివ్య ఆశీస్సులు లభిస్తాయని భావిస్తాం. భోగి పళ్ళు పోయటం వలన పిల్లల మీద ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోతుందనేది ఒక నమ్మకం. అందరికీ తలపై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది కదండి. భోగి పళ్ళను పోసి దానిని ప్రేరేపితం చేస్తే పిల్లలలో జ్ఞానం పెరుగుతుందనేది ఒక నమ్మకం. రేగి పండ్లను బదరీ ఫలం అని పిలుస్తూ ఉంటాం. శివుని ప్రసన్నం చేసుకోవడానికి నరనారాయణులు అంటే సాక్షాత్ శ్రీమన్నారాయణుడు, అర్జునుడు కలిసి బదరీవనంలో ఘోర తపస్సు చేస్తారట. ఆ సమయంలో దేవతలు వారి తలపైన బదరీ ఫలాలను కురిపించారని చెబుతారు. ఆనాటి ఆ సంఘటనకు ప్రతీకగా పిల్లలకు శ్రీమన్నారాయణగా భావించి భోగి పళ్లను పోసే సాంప్రదాయం వచ్చిందట. ఈ భోగి పళ్లను ఏ వయసు పిల్లలకు పోయవచ్చు అంటే 1 సంవత్సరం వచ్చిన పిల్లల నుంచి 11 సంవత్సరాలు వచ్చే పిల్లల వరకు భోగి పళ్ళు పోస్తూ ఉంటాము. అయితే మొదటిసారి భోగి పళ్ళు పోసేటప్పుడు మాత్రం పిల్లల వయసు బేసి సంఖ్యలో ఉండేలాగా చూసుకోవాలి. అంటే 1, 3, 5 అన్నమాట.
భోగి పళ్ళను పోసే విధానం ఏంటంటే, ముందుగా మన దేవుడి మందిరంలో దీపారాధన చేసి చిన్ని కృష్ణుడి పటానికి కానీ ప్రతిమకు కానీ భోగి పళ్ళను ముందుగా పోయాలి. ఆ తర్వాత నైవేద్యాన్ని పెట్టి హారతి ఇవ్వాలి. ఇక భోగి పళ్ళు ఎవరికైతే పోస్తున్నామో వారికి తలంటు స్నానం చేయించి సాంప్రదాయ బట్టలు వేసి తూర్పుముఖంగా పీట మీద కూర్చోబెట్టాలి. వారికి తల్లి చేతుల మీదుగా కుంకుమ బొట్టు పెట్టి భోగి పళ్లను ప్రారంభించాలి. భోగి పళ్లను పోయటం పిల్లలకు దిష్టి తీయడంగా భావిస్తాం కాబట్టి ముందుగా వారికి భోగి పళ్ళు పోసేవారు 3 సార్లు తల చుట్టూ సవ్యంగాను 3 సార్లు అపసవ్యంగాను తిప్పిపోయాలి. మొదటగా ఇలా తల్లిదండ్రుల చేతుల మీదుగా భోగి పళ్లను పోసిన తర్వాత ఇంటికి వచ్చిన ముత్తైదువులు కూడా ఇలా భోగి పండ్లను పిల్లల తల మీద పోస్తారు. భోగి పండ్లను అర్కఫలం అని కూడా అంటాం. అర్కం అంటే సూర్యుడు. భోగి మరనాడు నుండి సూర్య భగవానుడు దక్షిణాయనం నుండి ఉత్తరాయణం వైపు మళ్ళుతాడు. ఆ రోజునే సంక్రాంతి పండుగగా జరుపుకుంటాం. సంక్రాంతి సూర్యుని పండుగ కాబట్టి సూర్యుని పోలిన గుండ్రటి రూపం, ఎర్రటి రంగు కారణంగా దీనికి అర్కఫలం అని పేరు వచ్చిందట. సూర్య భగవానుడు ఆశీస్సులు పిల్లలకి లభించాలనే సూచనగా ఈ భోగి పళ్లను పోస్తాం. అందుకోసం భోగి పళ్ళు పోసే సమయంలో ఆదిత్య హృదయాన్ని వినడం కానీ లేదా చదవడం కానీ చాలా మంచిది. సూర్యుని ఆశీస్సులు అందుకునే కార్యక్రమం కాబట్టి సూర్యాస్తమయం అయ్యేలోపు ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని పండితులు చెబుతున్నారు. భోగి పళ్ళు దిష్టికి చిహ్నంగా భావిస్తాం కాబట్టి ఇవి తినడానికి నిషిద్ధం. భోగి పళ్ళు కార్యక్రమం పూర్తి అయ్యి పిల్లలకు మంగళహారతి పాడిన తర్వాత నేల మీద పడినటువంటి భోగి పళ్లను ఏరివేసి, ఏరివేసిన ఈ భోగి పళ్లను ఎవరి తొక్కని ప్రదేశంలో కానీ పారే నీటిలో కానీ పడవేయాలి. మరి ఈ భోగి పళ్ళ సాంప్రదాయాన్ని ఎవరైనా పాటించవచ్చా? ఆనవాయితీ లేని వాళ్ళు చేయవచ్చా అంటే ఇది ఆనవాయితీతో సంబంధం లేకుండా దిష్టికి సంబంధించింది కాబట్టి ఎవరైనా చిన్న పిల్లలకి భోగి పళ్ళు పోయవచ్చు. ఈ వీడియోలో ఉన్న విశేషాలన్నీ చాలామందికి తెలిసే ఉండొచ్చు, కానీ తెలియని వారు తెలుసుకుంటారనే చిన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది.